ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ పాఠశాలలో విద్యాబోధన కొనసాగుతుందని AIPSU దుబ్బాక డివిజన్ నాయకుడు మనోహర్ ఆరోపించారు. నిబంధనలు పాటించని ప్రైవేట్ పాఠశాలలపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని బ్లూమింగ్ బర్డ్స్ ప్రైవేట్ పాఠశాలను విద్యార్థి సంఘాల నాయకులు సందర్శించారు. పాఠశాలలోకి అనుమతి లేకుండా ఎలా వస్తారంటూ విద్యార్థి సంఘాల నాయకులతో పాఠశాల యాజమాన్యం వాగ్వాదానికి దిగింది. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తాము ప్రతి పాఠశాలలో మౌలిక వసతులు పరిశీలించి ఉన్నతాధికారులకు తెలియజేస్తామని విద్యార్థి సంఘం నాయకులు తెలిపారు. ఉన్నతాధికారుల అనుమతి లేకుండా పాఠశాలలోకి ఎలా వస్తారంటూ నిలదీయడంతో కొద్దిసేపు విద్యార్థి సంఘాల నాయకులతో పాటు పాఠశాల యాజమాన్యం మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఏదైనా ప్రమాదం జరిగితే కనీసం ఫైర్ వాహనాలు కూడా లోపలికి రాలేనటువంటి పరిస్థితి ఉందని ఆరోపించారు. ఇలాంటి పాఠశాలకు అధికారులు ఎలా అనుమతులు ఇచ్చారంటూ విద్యార్థి సంఘాల నాయకులు ప్రశ్నించారు.
నా పేరు మైసెల్ఫ్ బి మనోహర్. నేను Dubbak division incharge A I P All India Progressive Students Union organisation నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ స్కూల్లో ప్రభుత్వానికి ని ప్రభుత్వ నిబంధనలకి విరుద్ధంగా స్కూల్ నడుపుతున్నారని, ఒక్క ఫైర్ సేఫ్టీ లేదు, ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు, ఇక్కడ ఒక్క కాంప కాంపౌండ్ వాల్ లేదు, పందులు తిరుగుతున్నాయి. ఫైర్ ఏదైనా ఫైర్ జరిగితే ఫైర్ ఇంజన్ రావడానికి రోడ్డు కూడా కనీస రో కనీస రోడ్డు కూడా లేని దగ్గర ఎన్ఓసి వీళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇచ్చిందో తెలియదు. ఇక్కడ కుక్కలు పందులు తిరుగుతాయి. ఇప్పటికే మలేరియా వచ్చి చాలామంది పిల్లలు చనిపోతున్నారు, అయినా వీళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళకి రా సార్ ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ వాళ్ళని ప్రిన్సిపల్ గారిని రమ్మంటే సార్ ఫోన్లో ఉండి ఎక్కడికో రమ్మని, మమ్మల్ని ఎక్కడికో రమ్మని చెప్తున్నాడు. సారు పిల్లలకి ఏదైనా జరిగితే పిల్లల్ని అక్కడికి వేసుకోపోతాడో లేకపోతే సారే వస్తాడో తెలియదు. అది కూడా అది ప్రభుత్వానికి నిబంధన విరుద్ధంగా ఉంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లనే ఉంటే మాత్రం పెద్ద ఎత్తున ర్యాలీలు చేపడతామని, ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.